డిజిటల్ అరెస్టులపై భారత సర్వోన్నత న్యాయస్థానం సీరియస్ అయింది. డిజిటల్ అరెస్ట్ స్కామ్ల దర్యాప్తు ప్రారంభించాలని సీబీఐకి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. డిజిటల్ అరెస్ట్ స్కామ్లపై దర్యాప్తునకు సీబీఐ ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని స్పష్టం చేసింది. జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జోయ్మల్యా బాగ్చి నేతృత్వంలోని ధర్మాసనం ఈ కేసును సుమోటోగా తీసుకుని విచారించింది. ఈ క్రమంలోనే సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సైబర్ నేరగాళ్ల ఖాతాలో ఫ్రీజ్ చేసేందుకు కృత్రిమ మేధను ఎందుకు వాడట్లేదని రిజర్వ్ బ్యాంక్ను సుప్రీంకోర్టు ప్రశ్నించింది. డిజిటల్ అరెస్ట్ కేసుల్లో పాన్ ఇండియా స్థాయిలో ఒకే తరహాలో దర్యాప్తు ఉండాలని కేంద్ర దర్యాప్తు సంస్థ సీబీఐకి సూచించింది. సీబీఐ విచారణకు సమ్మతి తెలియచేయాలని బెంగాల్, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలకు సూచనలు చేసింది. అయితే గత కొంతకాలంగా దేశంలో డిజిటల్ అరెస్టులు కలకలం సృష్టిస్తున్నాయి. తాము ప్రభుత్వ అధికారులమంటూ నేరగాళ్లు ఆడియో, వీడియో కాల్స్ చేసి బాధితులను భయపెట్టి డిజిటల్ అరెస్ట్ చేస్తున్నారు. బెదిరించి కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారు. డిజిటల్ అరెస్ట్ కారణంగా తాను కోటి రూపాయలు కోల్పోయానని హర్యానాకు చెందిన ఓ వృద్ధ మహిళ వేసిన కేసు నేపథ్యంలో కొన్ని రోజులుగా సుప్రీంకోర్టులో విచారణ జరుగుతోంది. ఈ క్రమంలోనే దీనిపై విచారణ చేపట్టిన సుప్రీం ధర్మాసనం సైబర్ నేరాల కేసుల్లో నేరగాళ్లు ఉపయోగించే బ్యాంకు ఖాతాలను ఫ్రీజ్ చేయడానికి కృత్రిమ మేధ లేక మెషిన్ లెర్నింగ్ టెక్నాలజీని ఎందుకు వాడట్లేదో తెలియచేయాలని ఆర్బీఐకి నోటీసులు ఇచ్చింది. నిందితులు ఎక్కువగా సీనియర్ సిటిజన్లను లక్ష్యంగా చేసుకుంటున్నారని, వారు జీవితాంతం సంపాదించిన సొమ్మును దోచుకుంటున్నారని సుప్రీం ధర్మాసనం పేర్కొంది. ఈ కేసుల దర్యాప్తులో IT అనుబంధ సంస్థల సహకారం తీసుకోవాలని సీబీఐని ఆదేశించింది. మరోవైపు టెలికాం సంస్థలు కూడా ఒక వినియోగదారుడికే ఎక్కువ సంఖ్యలో సిమ్ కార్డులు అందకుండా చూసుకోవాలని సూచించింది. అలాగే అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ప్రాంతీయ సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్లను ఏర్పాటు చేయాలని తెలిపింది. దాని ద్వారా దర్యాప్తులో సీబీఐతో సమన్వయం చేసేందుకు ఉపయోగపడుతుందని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. డిజిటల్ అరెస్ట్ స్కామ్లపై సీబీఐ దర్యాప్తు ప్రారంభించాలని ఆదేశాలు జారీ చేసింది.